Hello friends, welcome back to my channel Reena Natasha's World. ఇవాళ మనం ఎంతో హెల్దీ టేస్టీగా ఉండే మెంతికూర పప్పు చేసుకోబోతున్నామండి. ఇది చాలా తొందరగా అయిపోయే రెసిపీ. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. 2 కట్టల మెంతాకు తీసుకొని నేను ఇలా కడిగేసి పెట్టుకున్నాను. 3 టమాటాలు మీడియం సైజువి తీసుకోవాలి. పచ్చిమిర్చి 4, వెల్లుల్లి రెబ్బలు 10, చింతపండు ఇంత చింతపండు సరిపోతుందండి, 2 రెబ్బలు, కరివేపాకు తాలింపులోకి. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకొని ఇందులో కప్పు కందిపప్పు వేసుకొని 2 to 3 times wash చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న మెంతాకు వేసుకోవాలి. నేను 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా వేసుకోవాలి. చింతపండు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు మనం ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇంకా సాల్ట్ మీ టేస్ట్ అనుసారంగా వేసుకోండి. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్ పైన వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం స్పూన్తో ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని 3 to 4 whistles వరకు పెట్టుకోవాలి. ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. మిగతా 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. 4 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, పప్పు ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పప్పు గుత్తితో రుబ్బుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు కొద్దిగా వేగాక జీలకర్ర, ఇవి కొద్దిగా వేగాక ఎండు మిరపకాయలు, తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇవి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీన్ని మనం పప్పులో తాలింపు వేసేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మెంతాకు పప్పు రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.